టీడీపీ గూండాలు ఎందుకు ఇలా తయారయ్యారో ఆడవాళ్ల పట్ల అర్థం కావటం లేదు. నిజంగానే వీళ్ళకి ఆ తల్లి చెల్లి అందరూ ఉన్నారు కదా, ఇటువంటి మాటలు మాట్లాడటం అనేది వీళ్ళకి వెన్నతో పెట్టిన విద్యలాగా చంద్రబాబు నుంచి ఇప్పటి వరకు లోకేష్, తర్వాత యథారాజ తథా ప్రజ అని వాళ్ళ ఎమ్మెల్యేలు, తర్వాత ఇంకా పనికి మాలినటువంటి వాళ్ళ సోషల్ మీడియా కార్యకర్తలు దరిద్రంగా ఆడవాళ్ల మీద పడి ఏడుస్తున్నారేంట్రా మీరంతా కూడా? ఇక అంతకంటే బతుకులేదా మీకు? ఆడవాళ్ళని తిడితేనే మీకు ఒక బతుక, మీకు డబ్బులు వస్తాయని ఇదే మీ పార్టీ అంత దరిద్రంగా సంస్కారం లేకుండా తయారైపోయింది. మీ పార్టీ నాయకులకి ఆడవాళ్ళు లేరా ఇళ్లల్లో? మరి వాళ్ళంటేనే అంత ఏడు పేడ్చారు ఆ రోజు. ఈరోజు ఇక్కడున్నది ఆడవాళ్ళు కదా, వాళ్ళకి భర్తలు లేరా, పిల్లలు లేరా, వాళ్ళు బాధపడరా? ఎందుకు ఇంత హీనంగా ప్రవర్తి మనిషి జాతీన మీరు అసలు? మనిషిగా పుట్టినవాడు సంస్కారంతో పెరగాల. మీ నాన్నగారు మాకు బాగా తెలుసు, మరి ముద్దుకృష్ణనాయుడు గారు ఆయన ఎప్పుడూ కూడా ఆడవాళ్ళని కించపరచల. ఆయన ఎప్పుడు సిద్ధాంతపరంగా అందరితో పోట్లాడేవారు, అన్ని పార్టీలతో కూడా. అంతే తప్ప ఎప్పుడు కూడా వ్యక్తిగతమైనటువంటి దూషణలకు ఆయన పాల్పడినట్టు నేను చూడలేదు. ఆయనకు అంత మంచి పేరు ఉంది. అలాంటి ఆయన కడుపును పుట్టినటువంటి నువ్వు భానుప్రకాష్ ఎందుకు ఇంత దరిద్రంగా తయారయ్యావు నువ్వు? నువ్వేంటి అసలు? మొన్నటిదాకా నీ చరిత్ర ఏంటయ్యా? ఎందుకు ఈ విధంగా నీకు అక్కలాంటిది కదా రోజా అంటే, అలాంటి ఆమె మీద అటువంటి పనికిమాలిన నిందలేస్తావా? వేస్తే లోకేష్ సంతోషిస్తాడనుకున్నావా? నీకేమైనా మినిస్టర్ ఇస్తాడనుకున్నావా? నువ్వు చేసే పనే ఏదో పని చేస్తా ఉన్నావు, నువ్వు చేసే అన్ని అక్రమ వ్యాపారాలు చేస్తున్నావు. మీ నాన్నకి నీతిమంతుడని పేరుంది, మరి ఆ రోజు ఆయన ఏమి సంపాదించుకోలే అక్రమంగా అన్యాయంగా. కానీ ఈరోజు నువ్వు తెగబడి సంపాదిస్తున్నావు కదా, ఇసుకేమిటి, అన్ని రకాల వ్యాపారాలు చేస్తా ఉన్నావు, మైన్స్ ఏంటి, ఇన్ని రకాలుగా అక్రమ వ్యాపారాలు చేస్తూ ఈ విధంగా దారుణంగా ప్రశ్నించినందుకేమో మరి మినిస్టర్గా చేసినటువంటి రోజా గారి మీద ఇష్టం వచ్చినట్టుగా వ్యక్తిగతమైనటువంటి నిందలు తప్పురా. అట్లాంటి పిచ్చి పిచ్చి మాటలన్నీ మాట్లాడి మీ విలువను పోగొట్టుకుంటున్నారు, మీ సంస్కారాలను బయట పెట్టుకుంటున్నారు. రేపు ప్రజలంతా కూడా చీ అని మిమ్మల్ని రేపు ఎలక్షన్లో మిమ్మల్ని బయటకు తరిమి కొట్టరా? ఇప్పుడేదో తాత్కాలికంగా అధికారం ఉందని చెప్పి ఇష్టం వచ్చినట్టుగా మాట్లాడి ఈ విధంగా మహిళల వ్యక్తిత్వాన్ని హననం చేయటం ఏంట్రా దరిద్రపు సంస్కృతి. మీ తెలుగుదేశం పార్టీ ఎన్టీఆర్ గారు పోయాక ఎంత భ్రష్టు పట్టిందంటానికి మీలాంటి కుక్కమూతి పిందెలందరూ రావటమే. అదేవిధంగా మీ నాయకుడే అట్లా తయారయ్యాడు. మీ చిన్న నాయకుడైతే ఇక వరస్ట్ ఫెలో. ఆయన మాట్లాడే అసలు ఆయన చేయిస్తున్నంతా ఆయనే, అందరి మీద కూడా ఆయన ఈ విధంగా ప్రేరేపిస్తూ రెడ్ బుక్ రాజ్యాంగం అని రాష్ట్రాన్ని ఒక ఎట్లా రావణ కాష్టంలాగా మార్చారు కదరా మీరు. ఒక్కసారి జనం దగ్గరికి వెళ్ళండి, ఎలా ఉమ్మేస్తున్నారు మీ ముఖాలు తెలుస్తుంది మీకు. ఇవన్నీ కూడా మర్చిపోయి తాత్కాలికంగా అధికారంలో ఉన్నాం, పోలీసులు మా చేతిలో పెట్టుకున్నామని విచ్చలవిడిగా ఇలాంటి మాటలు మాట్లాడితే అది మీకు ఎంత బెడ్స్ కొడుతుందో మీకు అది అర్థం కావట్లేదు. మరి స్త్రీలను గౌరవించడం అనేది ఇదే సంస్కృతి, తెలుగు వాళ్ళ సంస్కృతి. అలాంటి సంస్కృతులు మర్చిపోయినటువంటి కుసంస్కారులు మీరు. ఇలా హీనమైనటువంటి భాషతో ఒక స్త్రీని, ఆమె ఎంత మహానటి, ఒకప్పుడు సినిమాలో ఒక అఖండమైన ప్రధానమైన హీరోలందరితో కూడా నటన చేసినటువంటి గొప్ప నటీమణి కదా. ఆమె దురదృష్టం కొద్ది రాజకీయాల్లోకి వచ్చారో మరి. అలాంటి ఆమె పాపం అడుగడుగునా మాటలు పడుతూనే ఉన్నారు మరి. కానీ ఇలా మాట్లాడి మీరు పలచనవుతున్నారు తప్ప ఆమెకేమీ కాదు. మరి సామెత ఉంది కదా, సింహం పోతుంటే కుక్కలు మరుగుతూనే ఉంటాయి ఏనుగు పోతుంటే. అట్లాగే ఆమె దులిపేస్తే మీరెంత చెప్పండి మీరు. అందువలన అట్లా పెద్దవాళ్ళని ఈ విధంగా హీనమైన భాషతో మాట్లాడి మీ దరిద్రపు సంస్కారాలను బయట పెట్టుకోవద్దని తెలియజేస్తా ఉన్నాను.
మిథున్ రెడ్డి అరెస్ట్ అక్రమ అరెస్ట్ అంటూ కూడా నిన్న వైసీపీ నాయకులందరూ రాష్ట్ర
మిథున్ రెడ్డి అరెస్టు అది అక్రమ అరెస్టో సక్రమ అరెస్టో కోర్టులు చెప్తాయండి. ఒక ఎంపీని అరెస్ట్ చేయడం అనేది it's not a easy thing. ఎన్నో ఎవిడెన్స్లు ఉండి పక్కా ఎవిడెన్స్లు ఉంటేనే కానీ ఒక ఎంపీని అరెస్ట్ చేయలేం. ఈరోజు నాలాంటి దాన్నో మీలాంటి దాన్నో తీసుకొచ్చి ప్రతిపక్షంలో ఉన్నప్పుడు ఎలాగోలాగ చేసేయచ్చు, ఏదైనా కేసు పెట్టవచ్చు. కానీ ఒక ఎంపీ మీద అరెస్ట్ మేము పెడుతున్న అరెస్ట్ చూపించారు అనేటప్పుడు వితౌట్ ఎనీ ఎవిడెన్స్ చే చేయకూడదు చేయకూడదు అలా ఏమి రూల్ ఏం లేదు. వితౌట్ ఎవిడెన్స్ ఉంటేనే మేము చేస్తాం, ఎవిడెన్స్తోనే చేశారు కాబట్టి అవన్నీ అక్రమమా సక్రమా అని కోర్టులు తెలుస్తాయి, కోర్టులో తెలుసుకోండి.
స్పీకర్
దానికి ఎందుకు ఇక్కడికి వచ్చి గగ్గోలు పెట్టడం?
స్పీకర్ పర్మిషన్ కూడా అవసరం మేడం.
సారీ
ఎంపీ ఎంపీని చేయాలంటే స్పీకర్ పర్మిషన్ కూడా ఉంటుంది.
ఏమండి, రాష్ట్ర ప్రభుత్వం అండి, ఇక్కడ ఎన్డీఏ కూటమండి.
అదే.
వితౌట్ ఎనీ ప్రికాషన్స్ అవన్నీ తీసుకోకుండానే ఎవరు చేయరు కదా. మీ యాజ్ పర్ రూల్ ఈరోజు అన్నీ చే రిమాండ్ ఇచ్చారంటేనే కోర్టు రిమాండ్ ఇచ్చిందంటే కోర్టు ఆదేశాలను గౌరవించాలి మనం. కోర్టు ఆదేశాలను గౌరవించాలి అనుకుంటే కోర్టు అన్నీ సక్రమంగా ఉంటేనే కదా, వాళ్ళ ఫైలింగ్ అంతా సక్రమంగా ఉంటేనే కదా రిమాండ్ కూడా ఇచ్చేది. కొన్ని కొన్ని సందర్భాల్లో కొన్ని కొన్ని ఇష్యూస్లో ఎంత నిజంగా నేరస్తుడైనా కూడా అక్కడికి వెళ్ళేసరికి కోర్టుకి సరైన ఆధారాలు సబ్మిట్ చేయకపోతే వాళ్ళు రిమాండ్ కూడా ఇవ్వరు. అది కోర్టుకున్న రూల్. ఇప్పుడు మీరు అన్నట్టు ఏదో ఫైల్ అవి ఏమి తే తేల్చేశారని చెప్పి తేలిపోలేదేమి, it under going వెళ్తున్నది, ప్రొసీజర్ అంతా వెళ్తుంది. ఈరోజు గ్రామాల్లో పాఠశాలలోకి వెళ్తే పిల్లలు ఎంత హ్యాపీగా ఉన్నారు తెలుసా అండి. నేను యాజ్ ఎ టీచర్, నేను నేను కూడా టీచర్, నేను ఇంతకుముందు రాజకీయాలకు రాకముందు ఆ పిల్లల తాలూకా పరిస్థితి చూసి బాధ అనిపించేది. కానీ ఈరోజు పరిస్థితి ఏంటంటే ఒక కాన్వెంట్లకి ధీటుగా, ప్రైవేట్ పాఠశాలకి ధీటుగా వాళ్ళ స్కూల్ డ్రెస్ కానీ, వాళ్ళ school bag, at the same time వాళ్ళ స్కూల్ బుక్స్, సన్నబియ్యంతో భోజనం. ఒకనొక టైంలో సన్నబియ్యం పెడతానన్నావంటే ఏం మాట్లాడారో మీకు తెలుసు. అంటే కొంచెం నేను కూడా ఒక గీత గీసుకొని మాట్లాడాల్సి వస్తుంది నేనున్న పొజిషన్కి కూడా. కాబట్టి కానీ మాకున్న రెస్పాన్సిబిలిటీ బట్టి మేము ఆ రోజు చెప్పాం, మేమేమి సన్నబియ్యంతో భోజనం పెడతామని మేము ఎప్పుడూ చెప్పలే. కానీ పిల్లలకి ఆరోగ్యం దృష్ట్యా పిల్లలు మంచిగా భోజనం చేయాలని హాస్టల్స్లోని అన్నింటిలోని కూడా ఫైన్ రైస్తో భోజనం పెట్టి వాళ్ళందరికీ కూడా ఆరోగ్య ఆరోగ్యపరమైన ఎటువంటి ఇబ్బందులు రాకుండా చూసుకునే బాధ్యత కూడా మేము తీసుకుంటున్నాం. ఎక్కడైనా అరాకొరా మాకు తెలిసిన సందర్భాల్లో కూడా ఏదైనా చిన్న చిన్న ఇష్యూస్ తెలిసిన సందర్భంలో కూడా ఇమీడియట్గా రెస్పాండ్ అయ్యి వాటి మీద కూడా చర్యలు తీసుకుంటున్నాం. అంటే ఒక పక్క విద్యా వ్యవస్థను, ఒక పక్క పరిశ్రమలు. ఈరోజు నా కాన్స్టిట్యున్సీ ఉందండి ఆర్సెల్ మెటల్, ఆర్సెల్ మెటల్ లక్ష కోట్ల రూపాయలతో ఒక స్టీల్ ఫ్యాక్టరీ ఈరోజు తక్కువ కాదే. అది కూడా ఎలాంటి సిచ్యువేషన్లో అంటే వాళ్ళకున్న బిజీ షెడ్యూల్లో బతిమాలి లిటరల్లీ ఒక వీడియో కాన్ఫరెన్స్లో కూర్చొని అది ఓకే చేసిన పరిస్థితిని కూడా నేను చెప్పాలి. ఈ సందర్భంగా లోకేష్ బాబు గారి ఎఫర్ట్ కూడా చెప్పాలి. ఎందుకంటే చాలామంది ఏదేదో మాట్లాడుతుంటారు బయటకు వచ్చి అలాగా ఇలాగా అని చెప్పి. లోకేష్ బాబు గారికి ఒకరితో తిట్టించమని ఒకరితో కొట్టించమని ఫోన్లు చేసే తత్వం కాదు. లోకేష్ బాబు గారు ఏదైనా ఫోన్లో మాట్లాడారంటే ఆ ఊరికి ఏ పని పరిశ్రమలు వస్తున్నాయి, ఎన్ని ఉద్యోగాలు వస్తున్నాయి, అక్కడ విద్యా వ్యవస్థ ఎలా ఉంది, అక్కడ స్కూల్స్ ఎలా ఉన్నాయి. నాకు ఇప్పటికీ అర్థం కానిది ఏంటంటేనండి, లాస్ట్ గవర్నమెంట్లో నాడు నేడు అని చెప్పి భీకరంగా చేసేసాము, స్కూల్స్ అన్నీ కూడా ప్రైవేట్ స్కూల్స్కి ధీటుగా అయిపోయినాయి, అందంగా తయారైపోయినాయి అన్నారు. నేను ఎమ్మెల్యే అయిన తర్వాత, మంత్రి అయిన తర్వాత మేమందరం కూడా స్కూల్కి వెళ్తూ ఉంటే మాకు హెచ్ఎంస్ రిప్రజెంటేషన్స్ ఇస్తున్నారు. గోడ బాగానే ఉంది, బోర్డు బాగానే ఉంది, లోపల మాత్రం ఏమీ బాగాలేవు, పడిపోయేటట్టుగా ఉన్నాయి. దీనికి కొన్ని వేల కోట్లు. నిజంగా కనుక రేపు పొద్దున్న అన్నీ కనుక మేము పెట్టుకొని దాని మీద నాడు నేడు మీద కనుక ఎంక్వైరీ చేస్తే ఎంతమంది బయటకు వస్తారో చూడాలి. లెటర్లో చెప్తున్నా నేను.